అందరికీ నమస్కారం అండి. దీపావళి అయితే వచ్చేస్తుంది. దీపావళి అనగానే మనకి ముందుగా దీపాలు గుర్తొస్తాయి. దీపాలతో పాటు లక్ష్మీదేవి పూజను అయితే ఖచ్చితంగా అయితే చేసుకుంటాం. అలా లక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి గల కారణం ఏంటో, ఆ లక్ష్మీదేవి పూజ యొక్క విశిష్టత ఏంటో ఇవాళ తెలుసుకుందాము. మనకి పూర్వం ఒక దుర్వాస మహర్షి అని ఒక మారు దేవేంద్రుడు, దేవేంద్రుడు అంటే ఇంద్రుడి దగ్గరికి ఆతిథ్యానికి అయితే వెళ్ళాడు. ఆతిథ్యానికి సంతసించిన దుర్వాస మహర్షి ఒక హారాన్ని అయితే దేవేంద్రుడికైతే ప్రసాదించాడు. కానీ దేవేంద్రుడు ఆ దండనైతే తిరస్కరించలేకుండా తన దగ్గరున్న ఏనుగు అంటే ఐరావతానికి అయితే వేశాడు. కానీ ఐరావతం కూడా మెడలోంచి తీసి ఆహారాన్ని కాలితో అయితే తొక్కివేస్తుంది. అది చే అది చూసిన దుర్వాస మహర్షి తనకి కోపం వచ్చి దేవేంద్రుడినైతే శపిస్తాడు. తత్ఫలితంగా ఇంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వ సంపదలను పోగొట్టుకుని దిక్కుతోచని స్థితిలో అయితే శ్రీహరిని అయితే ప్రార్థిస్తాడు. ఆ పరిస్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడిని ఒక జ్యోతి వెలిగించి దాన్ని శ్రీ మహాలక్ష్మి రూపంగా తలంచి పూజించమని సూచిస్తాడు. ఆ పూజకి తృప్తి చెందిన లక్ష్మీదేవి అనుగ్రహంతో తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వ సంపదలను అయితే పొందుతాడని పురాణాలు అయితే చెప్తున్నాయి. ఈ ఈ పురాణాలు చెప్ చెప్తున్న సమయంలో శ్రీ మహావిష్ణువు చెంతనే ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నించాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా? నీ భక్తుల్ని కరుణించవా అంటాడు. దీనికి ఆ మాత సమాధానమిస్తూ, త్రిలోకాధిపతి, నన్ను త్రికరణ శుద్ధిగా ఎవరైతే భక్తులు పూజిస్తారో వారి అభిష్టాలకు అనుగుణంగా మహర్షులకైతే మోక్షలక్ష్మి రూపంలోను, విజయాన్ని చేకూరే వారికి విజయలక్ష్మి రూపంలోను, విద్యార్థులకైతే విద్యాలక్ష్మి రూపంలోను, అదేవిధంగా ఐశ్వర్యాన్ని కోరే వారికి ధనలక్ష్మి రూపంలోను, ఇలా వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగాను ప్రసన్నురాలైతే అవుతానని సమాధానం అయితే ఇస్తుంది. అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరుతాయనేది విశ్వాసం. అందుకోసమే మనం ప్రతి దీపావళి రోజు లక్ష్మీదేవి పూజను అయితే ఖచ్చితంగా చేయాలి.